Glory to God. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇర్మియా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనము. నేను చెప్పు మంచి మాట నెరవేర్చు దినములు రాబోవుచున్నవి. దేవుడు సెలవిస్తున్న మాట మనందరికీ, నేను చెప్పు మంచి మాట. మంచి మాట మనశ్శాంతినిస్తుంది, మంచి మాట సమాధానాన్ని కలుగు చేస్తుంది, మంచి మాట పాడైపోయిన బ్రతుకులను కడుతుంది, మంచి మాటలో కృంగిపోయిన వ్యక్తిని లేవనెత్తుతాయి. కనుక దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను ఏదైతే చెప్పబోతున్నానో అది నీ జీవితంలో మంచి మాటగా ఉండబోతుందని. మంచి మాట చెప్పు దినములు రాబోవుచున్నవి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకరోజు ఒక యవనస్తుడి దగ్గర యవనస్తుడు యేసుప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా పరలోక రాజ్యము వెళ్ళాలనుకుంటున్నాను, ఏ మంచి కార్యాలు చేయాలని అడిగాడు. ప్రభు అన్నాడు, మంచివాడు ఒక్కడే, నువ్వు ఆజ్ఞలను పాటించాలని చెప్పాడు. నేను చిన్నప్పటి నుంచి ఆజ్ఞలు పాటిస్తున్నానయ్యా అని చెప్పాడు. ఓకే, బాగానే ఉంది. అయితే నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉంది, అది నీ మంచి కొరకు చెప్తున్నాను, అర్జెంటుగా నువ్వు వదిలే అన్నాడు. నీ ఆస్తిని పేదలకు అమ్మి నన్ను వెంబడించమని యేసుప్రభు చెప్పగానే ఆ యవనస్తుడికి వ్యసనపడి కోపపడి వెళ్ళిపోయాడట. ఈ రోజుల్లో ఆస్తిని, అంతస్తులను, ఇల్లును, పొలాలను విడిచిపెట్టి ప్రభువుని వెంబడించాలంటే చాలా కష్టం లేండి. యవనస్తుడు ఆ దినాల్లో కూడా ఆస్తిని వదలక వ్యసనపడి కోపపడి వెళ్ళిపోయినట్లుగా బైబిల్లో రాయబడ్డది. ఒక వ్యక్తి దేవుని రాజ్యం వెళ్ళాలంటే ఈ లోకంలో మంచి వ్యక్తిగా బ్రతకాలి, మంచి మాటలు వినాలి. ఒక వ్యక్తి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే అందరిలో మంచివా సంపాదించుకోవాలి, మంచి దినములు చూడాలి అన్నా, మంచివాడిగా బ్రతకాలి అన్నా, మంచి మార్గములో నివాసం చేయాలన్నా, మంచి కార్యాలు నీవు చేసి ప్రజలందరి దృష్టిలో మంచివాడు అనిపించుకోవాలంటే ఒకని వల్లే సాధ్యం. అది నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభు వారి వల్ల. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను మంచి మాట చెప్పబోతున్నాను, ఈ మంచి మాట విను, పాటించు, దాని ప్రకారంగా నడిస్తే నీ జీవితంలో ఘనకార్యాలు మహిమ కార్యాలు చేస్తానంటున్నాడు. యవనస్తుడు కనుక వెళ్ళకపోతే యేసుప్రభు శిష్యుడు అయిపోయేవాడు. కొన్ని వదులుకోవాలి, కొన్ని కావాలి అంటే, పరలోకం కావాలి అంటే ధనాన్ని వదులుకోవాలి. ధనం వదలలేదు. మంచి మాటలు ఈ సమాజంలో పనికిరావండి. కానీ మంచి దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఆ మంచి దేవుడు మంచి మాటలు మనకి ఇవ్వగలడు. ఆ మంచి ఎప్పుడు కూడా మంచి దేవుడు మంచి కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి మంచి మాటలు వినడానికి ప్రయత్నించు, మంచి మాటలు చెప్పడానికి ప్రయత్నించు, మంచి విని మంచి చెయ్యు, మంచివాడిగా సమాజంలో సంఘంలో బ్రతుకుతావని ఈ వాగ్దానం నీ గురించి, నా గురించి, మన అందరి గురించి దేవుడు ఇచ్చాడు. God bless you each and every one of us. మనందరిని దేవుడు ఈ వాగ్దానం ద్వారా దీవించునుగాక.